Welcome to pallevelugunews. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం ముల్కలపల్లి గ్రామానికి చెందినటువంటి మండల కాంగ్రెస్ నాయకులు, ముల్కలపల్లి గ్రామ కాంగ్రెస్ అధ్యక్షుడు అయినటువంటి మండలి లింగయ్య యాదవ్ గారితో త్వరలో జరగబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల గురించి, పోటీ చేసేటువంటి విషయాన్ని గురించి ఆయన మాటల్లోనే ఇంటర్వ్యూ కార్యక్రమం ఉన్నాం. నమస్కారం అండి లింగయ్య యాదవ్ గారు.
నమస్కారం అండి. మీడియా మిత్రులకు, ములకలపల్లి గ్రామ ప్రజలకు అందరికీ నమస్కారం.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఎప్పటి నుంచి కొనసాగుతున్నారు?
మా నాన్నగారు కాంగ్రెస్ పార్టీ. మేము ఓటు వచ్చిన కాడి నుంచి కాంగ్రెస్ పార్టీ. ఫస్ట్ మేము జానారెడ్డికి వేసినాం, కంటిన్యూగా జైవీరు ఇలానే నడుస్తుంది. ఎప్పుడు కానీ పార్టీ మారలేదు.
ఇంతవరకు పార్టీ మారలేదు.
కాంగ్రెస్లోనే కొనసాగిన నా గుర్తింపు గుర్తించి పెద్దలు జానారెడ్డి గారు నాకు గ్రామ శాఖ అధ్యక్షులు ఇచ్చారు. మండలంలో ప్రధాన కార్యదర్శి ఇచ్చారు.
అంటే మీరు గత 10 సంవత్సరాల్లో మరి గవర్నమెంట్ లేదు, కాంగ్రెస్ గవర్నమెంట్ లేదు కదా, లేనప్పుడు కూడా మీరు మరి పార్టీ మారకుండానే ఉన్నారు, ఇబ్బంది కలగలేదా?
ఎప్పుడు కానీ మేము పార్టీ మారే ఆలోచన, ఈ రోజు అధికారం ఉంది రేపు లేదు, అధికారం ఉన్నదంటేనే ఉండాలి అనే ఆలోచన మాకు ఎలాంటిది లేదు. మాకు ఒకటే పెద్దలు జానారెడ్డి కాంగ్రెస్ పార్టీ నమ్ముకున్నాం, పార్టీకి అంకితం.
పార్టీకి అంకితం. ఓకే అండి. అయితే మరి ఇప్పుడు మరి దాదాపుగా తెలంగాణ ప్రభుత్వం అయితే జూన్ చివరిలో కానీ మరి జూలైలో కానీ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టాలనుకుంటుంది. అలా పెట్టినట్టయితే బీసీ రిజర్వేషన్ అనుకూలించినట్లయితే మీ గ్రామం నుంచి మీరు సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
మేము సిద్ధంగా ఉన్నాము. గత 2018 ఎలక్షన్లో, స్థానిక ఎలక్షన్లో సర్పంచ్ టికెట్ బీసీ మహిళ వచ్చింది. అయితే మా పిల్లలు కొంచెం చిన్న కాబట్టి, చిన్న పిల్లలు ఇబ్బందులు అవుతాయని వేరే వాళ్ళని పెట్టి గెలిపించాం, సహకరించినాం.
మీరు సహకరించారు.
మా భార్య వార్డు నెంబరు,
ఓకే.
ఓడిపోయే వార్డు తీసుకొని మా భార్యను గెలిపించుకున్నాం. సర్పంచ్ గారికి చాలా సహకారం చేసి గెలిపించాను.
అంటే పార్టీ వేరైనా మీ పార్టీ.
పార్టీ మా పార్టీలోనే గెలిచాను, మా పార్టీనే గెలిచి తర్వాతకి వాళ్ళ పరిస్థితుల వల్ల పార్టీ మారిపోయారు.
ఓకే. ఓహో. సరే, మీరు ఇప్పుడైతే ఎన్నికల్లో పోటీ చేయడానికి సిద్ధము. మరి గత 10 ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వంలో కానీ సరే అక్కడ ఉన్నటువంటి వాళ్ళ కానీ మరి మీ ముల్కలపల్లి గ్రామంలో సరైనటువంటి డెవలప్మెంట్ జరిగిందా?
10 ఏళ్ళ నుంచి టిఆర్ఎస్ గవర్నమెంట్లో ఎలాంటి అభివృద్ధి అనేది ఏం లేదు. ఒక సీసీ రోడ్లు అక్కడ జరిగినాయి, అది నాణ్యత లేదు.
జరిగినాయి.
మళ్ళీ ఇప్పుడు జైవీర్ గెలిచినాక మేము 2024లో వేయించినాం. ఆ సీసీ రోడ్లు ఈ సీసీ రోడ్లు ఎంక్వైరీ చేయండి. ఇంకోటి రైతు వేదిక అన్నారు, అది కంప్లీట్ చేయలేదు. శ్మశాన వాటిక అది కంప్లీట్ చేయలేదు, ఆపేశారు.
అంటే మధ్యలో ఆపేశారు అయితే.
బిల్లులు తీసుకురు, ఆపేశారు. బిల్లులు పెండింగ్ ఉన్నాయంటారు. రైతు వేదికకు మొత్తం బిల్లు తీసుకొని అది ఓ తలుపులు లేవు, ఓ బాత్రూమ్ ఫెసిలిటీ లేదు. ఆఫీసర్లు వస్తే చాలా ఇబ్బంది.
మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఎలాంటి అభివృద్ధి చెందినట్టు మాకు కనిపించలేదు, కనిపించలే.
మరి కనిపించలే మీకు. మరి ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, ఒక 16-17 నెలలు అవుతుంది. మరి అప్పటికంటే ఇప్పుడు బాగా ఉందంటారా మీ ప్రభుత్వంలో?
మా గవర్నమెంట్లో దాదాపు ఇప్పుడు సపరేట్ ట్రాన్స్ఫారం చేపిస్తున్నాం విలేజ్ మోటార్లకు ఇబ్బంది ఉంటే. మాకు మన గత 2 నెలల క్రితం మోటార్ కాలిపోయింది, ఇబ్బందికరంగా ఉందంటే ఎమ్మెల్యే గారు కోటలో ఎమ్మెల్యే గారు మాకు మోటార్ ఇప్పించాడు, కొత్త మోటార్ ఫిట్ చేయించినాం. నెక్స్ట్ మాకు బిల్డింగ్ శాంక్షన్ చేయాలని దరఖాస్తు ఇచ్చినాం. ఇది మన గ్రామ పంచాయతీ బిల్డింగ్ లేదు.
బిల్డింగ్ లేదు ఇంతకుముందు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్లో చెప్పినాం, ప్రపోజల్ ఉంది.
ప్రపోజల్ ఉంది.
అంగన్వాడీ గురించి గిట్ట లేదు, ఇంతకుముందు లేదు, ఇప్పుడు కావాలని లెటర్ ఇచ్చినాం.
అంగన్వాడి ఉందా? లేదు.
ఎమ్మెల్యే గారి గిట్ట చెప్పారు, అది గిట్ట అవుతుంది ఈ గవర్నమెంట్లో అవుతుంది, శాంక్షన్ అయింది, త్వరలో అవుతుంది.
అది కూడా ఇప్పుడు ఇచ్చారు, ప్రపోజల్ అవుతుంది, శాంక్షన్ అయింది. ఓకే. మరి ఓకే, మీ ముల్కలపల్లి గ్రామంలో సీసీ రోడ్డు నాణ్యత లేవన్నారు, వేసారు కానీ నాణ్యత లేవు. మరి ఇంకా సమస్యలు ఉన్నాయి, డ్రైనేజ్ కానీ ఇంకేమైనా?
డ్రైనేజ్ అనేది పెద్దగా ఏం లేదు. ఇక ఒకటే మోరి ఉంది, దానికి వాటర్ ఫెసిలిటీ అంత ముందుకు బాగాలేకపోతే వాళ్ళు గవర్నమెంట్ టీఆర్ఎస్ గవర్నమెంట్లో వేస్తే అది అవకతవకలై ఆ రోడ్లు పోకుండా ఇబ్బంది అయ్యి గొడవలు కావడం, దాన్ని ఇప్పుడు తీయాలంటే తీయరాకుండా అది మొత్తం మోరిని ఆగం చేసేసారు.
మరి ఇప్పుడు అందరి ఇండ్లకు నీళ్ళు వస్తున్నాయా?
దాన్ని ప్రతి ఇంటికి నీళ్లు వస్తున్నాయి, నల్ల ద్వారా వస్తున్నాయి.
నల్ల ద్వారా ట్యాంక్ ఉన్నది
ఆ ట్యాంక్ ఉన్నది, 2 బోర్లు ఉన్నాయి. వాళ్ళ గవర్నమెంట్లో ఖరాబ్ అయిపోతే వాళ్ళు చేయించకపోతే జేబీ రెడ్డి ఆధ్వర్యంలో ఏమంటే సార్కు దరఖాస్తు పెట్టి చేపిస్తే కొత్త మోటార్ పంపు అన్ని పిచ్చేసి ఫిట్ చేయించాడు.
చేసారు. ఇంకా మీకు మరి మీ గ్రామంలో దేవాలయాల పరంగా ఏమన్నా ఆగిపోయినా నిర్మాణంలో ఉండి కానీ?
ఇప్పుడు కొత్తగా రామాలయం కడుతురు, కొంత చందాలు వేసుకురు మా ఊర్లో పెద్దలు అందరూ, కొంత వేరే వాళ్ళు ఇట ఇవ్వడం అది ఇది కొంచెం తిరిగిరు. ఇప్పుడు రామాలయం అనేది కొంచెం ఆగిపోయింది, ఇంకొక కొద్దిగా ఆర్థిక డబ్బు వల్ల తిరుగుతురు. ఒకవేళ ములకలపల్లి గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదిస్తే రామాలయం కంప్లీట్ చేపిస్తా మా సొంత నిధులతోటి.
నిన్ను ఆశీర్వదిస్తా. అంటే ఎట్లా మీ సొంత నిధులతో, మీ సహకారం?
ఆ సహకారం నేను ఒకవేళ ముందలుండి నడిపించి చందాల పరంగా వసూలు చేసి అయినా ఇస్తాం, లేకపోతే మా సొంతతోటైనా కంప్లీట్ చేసేస్తాం గ్రామ పంచాయతీ మా డబ్బులతోటైనా.
ఓకే, మీ డబ్బులతోనైనా కంప్లీట్ చేస్తారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు
ఇంతకుముందు నేను గవర్నమెంట్ మారంగానే 1,47,000 పెట్టి సొంతంగా వీధి బల్బులు వేయించాను నా డబ్బులతోటి, మా సొంత డబ్బులతోటి.
మీ డబ్బులతో. అంటే గ్రామ పంచాయతీ నిధులు లేవా?
గ్రామ ప్రజలు ఇబ్బంది పడుతురు, నిధులు లేవుగా సార్, గత ప్రభుత్వం నిధులు పెట్టలేగా, నిధులు లేవు కాబట్టి జీపీకేలు కాబట్టి నేను సొంతంగా పెట్టుకున్నాను, మా సొంతంగానే పెట్టుకున్నాం, మా డబ్బులతో సేవ చేసినాం.
పంచాయతీ నిధులు లేవు. మీరు సొంతంగా మీ డబ్బులు సేవ చేసారు ప్రజలకు.
40 గంటలు చేసి పెట్టి ఊరు మొత్తం క్లీన్ చేపించేసాం.
కాబట్టి ప్రజలకు ఆ గుర్తింపు ఉంది, మీకు
ప్రజలు తెలుసు మనం ఏం చేస్తామని, డబ్బుది ఉంది, డబ్బు తీయాలి ఉంటుంది, రేపు సంపాదిస్తాం.
తెలుసు. మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయండి?
385 ఉన్నాయి.
385 ఓట్లు ఉన్నాయి. అందరికి కూడా మీరు తెలుసు మండలి పరిచయస్తులు.
అందరికి తెలుసు.
మరి మీ గ్రామం నుంచి ఇక్కడ ఎంఆర్ ఆఫీస్ లో కానీ ప్రజలకు, పేద ప్రజలకు సమస్యలు ఉంటే రేషన్ కార్డులు కానీ అలాంటి మీరు ఏమన్నా ఇప్పించడం జరిగిందా?
గత 20 రోజులకెళ్ళి ఇప్పుడు రేషన్ కార్డ్ అప్డేట్ నడుస్తుంది. నేను ఒక 20 మందికి ఇప్పించేశాను రేషన్ కార్డులు. యాడింగ్ కానీ రాని వాళ్ళకి కానీ ఏమన్నా ఉంటే చేపిస్తున్నాను.
ఇంకా ఆసరా పెన్షన్లు ఏమైనా?
ఆసరా పెన్షన్లు ఇప్పుడు భర్త చనిపోయిన వాళ్ళకు వస్తుంది. మామూలుగా ఏజీ అయిన వాళ్ళకు అయితే గవర్నమెంట్ అప్డేట్ ఇవ్వలే.
ఓకే. మరి మీ ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి ఏంది మీ గ్రామ పంచాయతీలో?
ఇందిరమ్మ ఇండ్లు మా ఊర్లో 18 ఇండ్లు వచ్చాయి. ఒక 10 ఇండ్లు అయినాయి. ఆ 10 ఇండ్లు కనుక కట్టుకునేవారు ఒక 8 మంది అట్లా ఊరు. మేము కట్టుకున్న వారికే పెడుతున్నాం. వాళ్ళు కట్టుకోలేని పరిస్థితి ఉంటే పార్టీకి సంబంధం లేదు, టిఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఎవరు కానీ ఎవరికైనా ఇచ్చేస్తాం. అది గవర్నమెంట్ ఎంక్వైరీ చేసి వాళ్ళు అరువులు అంటేనే పెడతాం. ఏదో నాలుగు మాటలు చెప్పి మా పార్టీ వాడు అనేది ఏమి ఉండదు.
అర్హులకే ఇస్తారు.
మాకు సీఎం గారు కానీ మన జైవీర్ కానీ జానారెడ్డి కానీ పార్టీతోటి సంబంధం లేదు. మనం అర్హులైతే ఇవ్వాలని నిర్ణయం తీసుకోరు. అదే నిర్ణయానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుని, గ్రామ శాఖ అధ్యక్షుని తరఫున కట్టుబాటుకు ఉంటాం.
మీరు కట్టుబడి ఉన్నారు. ఓకే అండి లింగయ్య గారు, మీరు రిజర్వేషన్ అనుకూలించి వస్తే సర్పంచ్గా గెలిచిన తర్వాత మరి మీరు ఎవరి సహకారంతో ఎక్కువగా ఫండ్స్ తీసుకోవడానికి ప్రయత్నిస్తారు?
నాకు పెద్దలు మాజీ వైస్ ఎంపీపీ చలమల మాధవి జగదీశ్వర్ రెడ్డి నాకు దగ్గరలో ఉంటాడు. మా ఎంపీటీసీ పరిధి. నాకు మంచి అయినా చెడు అయినా నేను అతని ద్వారానే వెళ్తా.
వారితోనే.
వారి ఆశీస్సులే ఉంటాయి. వారి ద్వారా నేను జేవీరన్న గారికి గిట్ట మాకు ఎమ్మెల్యే గారు ఎప్పుడు కానీ మాకు యాక్సెప్ట్ చేసిర్రు.
ఎమ్మెల్యే.
మేము అడిగిన ప్రతిదీ మాట్లాడారు. కొన్ని సమస్యలు ఉంటే గిట్ట ఆఫీసర్లకు చెప్పి ఏదైనా ఉంటే మీరు క్లియర్ చేయాలని చెప్పాడు. పెద్దలు జానారెడ్డి గారి గిట్ట మమ్మల్ని గుర్తిస్తారు. ఏదన్నా సమస్యలు పరిష్కారానికి జనాల్లో అందుబాటులో ఉంటాం మేము.
మరి మీరు గెలిచిన తర్వాత కొన్ని పనులు ప్రారంభిస్తారు. సరే, కొంచెం నిధులు రాకను అటు ఇటుగా అయితే వాటిని మీరు పూర్తి చేస్తారా, బిల్లు వచ్చిందాక ఆగకుండా?
ఇప్పుడు ఆల్రెడీ ఆగిపోయిన రైతు వేదిక క్లియర్ చేయాలని మేము అన్నగారి దగ్గరికి తీసుకెళ్ళాము. జగదీశ్వర్ రెడ్డి గారు అది చేపిస్తున్నారు. శ్మశాన వాటిక అది కంప్లీట్ చేపిస్తున్నాడు. వాళ్ళ గవర్నమెంట్ లో అయిపోయింది, మా గవర్నమెంట్ లో చేపిస్తున్నాం. పశువులతోటి ఒకటే ఉంది ములకలపల్లి గ్రామంలో.
నీళ్ళు తాగడానికి.
రైతులకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది. ఒక 4 తొట్లు శాంక్షన్ చేపించాము కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే.
మీ ప్రభుత్వం.
మా ప్రభుత్వం రాగానే శాంక్షన్ చేయించాము. అది త్వరలో అవుతుంది.
ఓకే అండి, మిమ్మల్ని ములకలపల్లి ప్రజలు ఆశీర్వదిస్తే మీరు సర్పంచ్గా గెలిచినట్లయితే గ్రామాన్ని ఇంకా బాగా పూర్తి స్థాయిలో అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు.
సార్, 15 ఏళ్ళ నుంచి పార్టీ నమ్ముకున్నా. ఎంతో మంది మారిర్రు, ఎంతో మంది పోయిర్రు. మనకు అవసరం లేదు పార్టీలు మారేది. జనాలకు తెలుసు, మనం పని చేపిస్తామని తెలుసు, పని తెప్పిస్తామని తెలుసు. ప్రతి మండలం తిరుగుతాం, డిస్టిక్ తిరుగుతాం, అన్ని చేసి ప్రజలకు సేవ చేపిస్తాం మనకు. కానీ ఏదో ఈ రోజు ఈ ఇళ్ళ ఉండి రేపు అల్ల ఉండి రేపు పైసలే కావాలి, పైసల కొరకే తిరగాలంటే మనకు అవసరం లేదు. నమ్ముకున్న జానారెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు, నాకు జయవీర్ అన్న గారు, ఏ ఆపద వచ్చినా వాళ్ళు చేసేంతవరకు ప్రజలకు సేవ చేసే శక్తి నాకుంది. నాకు కానీ నాకు అవసరం లేదు సార్ డబ్బు.
కాబట్టి మీరు ప్రజాసేవకు ఓకే.
ప్రజాసేవకు అంకితం అవుతాం. క్రీడా ప్రాంగణం అని టిఆర్ఎస్ గవర్నమెంట్ ప్రతి ఊరికి క్రీడా ప్రాంగణం స్టేడియం ఇస్తాం అది అని చెప్పారు. యూత్ని మోసం చేశారు. అయితే ఈ ప్రభుత్వంలో గ్రామ ప్రజలు నన్ను ఆశీర్వదించిన 5 నెలలు కానీ సంవత్సరంలో కానీ యూత్కు ప్లే గ్రౌండ్ ఒక 5 ఇయర్స్ లీజ్ తీసుకోవడం కానీ ఒక చోట వాళ్ళకు ఏర్పాటు చేసి ఇబ్బంది కాకుండా ప్లే గ్రౌండ్ అనేది వాళ్ళకు నేను అందిస్తాను. ఇప్పుడు వాళ్ళు కొంచెం స్కూల్లో ఆడుతున్నారు, అక్కడ నర్సరీ ఉంది. అవన్నీ యువతకు ఇబ్బందికరంగా లేకుండా ఒక ప్లేస్ ఎక్కడైనా గవర్నమెంట్ ల్యాండ్ ఉంది లేక వేరే ఎక్కడైనా వాళ్ళకు లీజు తీసుకొనైనా యూత్కు నేను సపోర్ట్ ఉండి వాళ్ళకు ఏర్పాటు చేస్తానని కోరుకుంటున్నాను.
మీ స్కూల్ బిల్డింగ్ కూడా ఒకటే గది ఉన్నట్టుంది.
స్కూల్ బిల్డింగ్
చేసే అవకాశం ఉంది.
స్కూల్ బిల్డింగు ఆల్రెడీ పాత గవర్నమెంట్ లో ఎప్పుడు కనుక శాంక్షన్ అలాంటివి ఏవి జరగలేదు. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ రాగానే బిల్లు పెట్టి మన స్కూల్ హెడ్ మాస్టర్ తోటి, చైర్మన్ గారితో, మా యువత మేము అందరం కలిసి ఒక 3 లక్షల వరకు నిధులు తెప్పించాము. తెప్పించి దాన్ని చేపియడం, మైనర్ రిపేర్లు ఉండడం అవి చేపించినాం. ఇప్పుడు అక్కడ పిల్లలకు వాటరు, బాత్రూమ్ ఫెసిలిటీ, పైనుంచి వాటరు, ఇంతకుముందుకేం బయటికి పోయి తెచ్చుకునేవారు, ఇబ్బందిగా ఉందని అక్కడనే ఇప్పుడు క్లియర్గా చేయించారు. ఇప్పుడు అక్కడ వసతులు మంచిగా ఉన్నాయి. బిల్డింగ్ అనేది ఒకటి కావాలి, ఒకటి అంగన్వాడీ బిల్డింగ్, స్కూల్ బిల్డింగ్, నెక్స్ట్ ఇది మన గ్రామ పంచాయతీ బిల్డింగ్. బిల్డింగ్ ఇట మన హెడ్ మాస్టర్ రాయించినాం.
ఓకే.